మనిషి జీవితం ఈ లోకంలో మిశ్రమమైనది. ఏంటి మిశ్రమం? సంతోషంతో పాటు దుఃఖం కూడా వస్తూ ఉంటుంది. దుఃఖము అనివార్యమే. శాశ్వత సంతోషం ఈ లోకంలో ఉండదు. దుఃఖంతో కూడిన సంతోషం, సంతోషంతో కూడిన దుఃఖము, ఈ రెండు అనివార్యమైనవి. రాత్రి పగలు మాదిరిగా ఉంటుంది. అయితే దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది ప్రశ్న. మొదటిది సహనం కలిగి ఉండాలి. దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలని మొదటిది ఏంటి? సహనము. దుఃఖం ఆవరించినప్పుడు మనిషి చాలా ఆందోళనకు గురైపోతాడు. ఎన్నెన్నో అఘాయిత్యాలు పాల్పడాలనేటువంటి భావన కూడా వచ్చేస్తుంది. ప్రాణం మీద తెచ్చుకునే పరిస్థితి కూడా వచ్చేస్తాయి దుఃఖం వచ్చినప్పుడు. కానీ దుఃఖం వచ్చినప్పుడు ఏం చేయాలట? సహనం వహించాలి ఒకటి. తర్వాత సహనం తర్వాత ఆశ కలిగి ఉండాలి. చెప్పండి, ఏం కలిగి ఉండాలి? దేనికి ఆశ చెప్పండి? మళ్ళీ మళ్ళీ ఆనందము. ఇప్పుడు దుఃఖంలో ఉన్నా కదా, ఈవేళ నేను దుఃఖంలో ఉన్నాను ఈ వార్త విని, లేకపోతే ఈ సంఘటన జరిగి దుఃఖంలో ఉన్నాను. ఇక్కడ ఏం చేయాలి? నేను సహనం వహించాలి. తదుపరి ఏం చేయాలి? వెంటనే మళ్ళీ అప్పుడు ఏం చేయాలి? ఆశ కలిగి ఉండాలి. ఏంటి? ఈ దుఃఖాన్ని, ఈ బాధని, ఈ దుస్థితిని తిరిగి సుస్థితిగా, మంచిగా, ప్రయోజనకరంగా, లాభదాయకంగా ఆ పరమేశ్వరుడు మళ్ళీ మారుస్తాడు, మార్చుతాడు, ఖచ్చితంగా జరుగుతుంది అనే ఆశ కలిగి ఉండాలి.